ఇక అరుగుదల సమస్యలతో వయసుతో సంబంధం లేకుండా చాలామంది బాధపడుతున్నారు. ఉదయం లేవగానే చాలామందికి గ్యాస్ అండ్ బ్లోటింగ్ లేదంటే ఎసిడిటీ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటున్నాయి. మరి ఈ ప్రాబ్లమ్స్ తగ్గించుకోవడానికి డాక్టర్ గారిని అడిగి ఏదైనా మార్నింగ్ డ్రింక్ ఉందేమో తెలుసుకుందాం. డాక్టర్ గారు, పొద్దున లేచిన వెంటనే కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం ఒక పక్కన, ఇంకొక పక్కనేమో సివియర్ గ్యాస్ ప్రాబ్లం చాలా మందికి ఉంటూ ఉంటుంది.
అవునమ్మా.
మరి ఉదయాన్నే కాస్త గ్యాసెస్ రిలీవ్ చేసుకోవాలంటే గనక ఏ డ్రింక్ తాగితే బాగుంటుందో ఒకసారి చెప్తారా?
రాత్రిపూట నీళ్ళల్లోనే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు వేసేసి లీటర్ పావు లీటర్ నీళ్ళు మనం తాగుతాం కదా, అన్ని నీళ్ళల్లో వేసేసి వాటిని ఉంచేయాలి. ఉదయానికి ఆ నీళ్ళల్లో ఇవి నానేసరికి ఇందులో ఉండే ఔషధ గుణాలు కొన్ని ఫ్లేవనాయిడ్స్ ఈ వాటర్లోకి వచ్చేస్తాయి. వడకట్టేసేసి ప్రొద్దునే ఆ నీరు తీసుకుని దాన్ని గోరువెచ్చగా చేసుకుని ఆ నీళ్లు త్రాగేస్తే గోరువెచ్చని నీరు మనం లీటర్ తాగినా లీటర్ పావు తాగినా చక్కగా మంచి ఫ్లేవర్డ్ వాటర్ని త్రాగటం ద్వారా అందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, ఆల్కలిన్ నేచర్ ముఖ్యంగా ఇట్లా ఉన్నది వెళ్ళి గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ బాగా తగ్గించడానికి, ప్రేగుల్లో సుఖ విరోచన అయ్యేటట్టు చేయటానికి, డైజెషన్ ఇంప్రూవ్ చేయటానికి, అంటే మెటబాలిక్ రేట్ని కూడా జీలకర్ర బాగా ఇంప్రూవ్ చేస్తుంది.
ఓకే.
ఇలాంటి బెనిఫిట్స్ అన్నీ మనకు రావటానికి మార్నింగ్ డ్రింక్గా నీళ్లు ప్లెయిన్గా తాగలేని వారు ఇలా త్రాగటం వల్ల ఈ ఫలితాలు కూడా పొందగలుగుతారు.
చూసారుగా డాక్టర్ గారు చెప్పిన విధానంలో మనందరం కూడా ఈ మార్నింగ్ డ్రింక్లో జీలకర్ర అలాగే ధనియాలు ఈ రెండు ఇంట్లోనే మన పోపుల డబ్బాలోనే రెడీగా ఉంటాయి కాబట్టి సులువుగా వీటిని గ్యాస్ ప్రాబ్లంకి సొల్యూషన్గా ఉపయోగించుకోవచ్చట.